నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వాడ బలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో జగన్నాధపురం గ్రామ కమిటీ ఎన్నిక. ములుగు జిల్లా వాజేడు మండలంలోని జగన్నాధపురం గ్రామంలో వాడ బలిజ సంఘం గ్రామ కమిటీని శనివారం వాజేడు మండల వాడ బలిజ సంఘం అధ్యక్షులు నాగార్జునరావు ఆధ్వర్యంలో గ్రామ కమిటీని ఎన్నుకున్నారు. జగన్నాధపురం గ్రామ అధ్యక్షులుగా రెడ్డి అశోక్, కార్యదర్శి కుప్ప సురేష్, కోశాధికారి సుగంధ పులీలా ప్రసాద్, సలహాదారులుగా బొద్ది శ్రీకాంత్, వర్కింగ్ ప్రెసిడెంట్ పానెం మూర్తి, అధికార ప్రతినిధిగా బొల్లె కామేష్, యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్గా రోడ్డ డ్యానీలతో పాటు కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీ ఎన్నిక సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డర్రా దామోదర్ ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాడ బలిజ రాష్ట్ర అధికార ప్రతినిధి తోట మల్లికార్జునరావు, పేరూరు గ్రామ కమిటీ అధ్యక్షులు తునూరు చంటి, మండల ముఖ్య సలహాదారు గారు కోటేశ్వరరావు, యువకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
అందరు వచ్చేటట్టు కావాలి.
జై వాడబలిజ, వాడబలిజల ఐక్యత, వాడబలిజల ఐక్యత, వాడబలిజల ఐక్యత. జై వాడబలిజ, జై వాడబలిజ, జై వాడబలిజ. వాడబలిజల ఐక్యత, వాడబలిజల ఐక్యత, వాడబలిజల ఐక్యత. అటు వచ్చే సెర్ల చెర్ల మీద ఒక యువకుడికి పదవి ఇచ్చాం మనం, ఎర్రాల ప్రేమని. ఆయన చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మనం. ఎందుకంటే యువకుడే అరవై ఏళ్ళ ముసలి వాళ్ళని ఇరవై ఏళ్ళ కుర్రాళ్ళలాగా కలుపుకొని తిప్పుకుంటూ గ్రామ గ్రామాన్ని తిరిగి మన వాడబజలందరినీ ఏకతాటి మీద తెచ్చి అందరినీ ఏకం చేసి గ్రామ కమిటీలు పూర్తి చేయడం జరిగింది అందరికంటే ముందు. అలాంటి పని మన యువకులు ఎందుకు చేయకూడదు? ఎక్కడో మీటింగ్ పెట్టినటువంటి అప్పటికి మన ఉప సర్పంచను నాగార్జున గారు ఇద్దరు ముగ్గురు హాజరవడం జరిగింది ఇక్కడ నుండి. అట్లా కాదు, సరే సమాచారం ఉండొచ్చు ఉండకపోవచ్చు. సమాచారం అంటే ఈ మధ్య మన యువకులు కొంతమంది దీన్ని ఒక రూట్లోకి తీసుకెళ్తారు. యువకుల్ని మన సంఘం ఏం చేస్తుంది, మనం ఎంత సంఘం డెవలప్ అవ్వాలి, ఇతరులు చూసి డెవలప్ అవ్వాలా కాదా అనేది మన తమ్ముడు రఘు రఘు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఐదారు వేల మందితో అక్కడ చేసారు. మరి అంతకంటే ఎక్కువ కూడా చేసినాం మనం. ఆయన పిలిచి చేయడం జరిగింది. ఆ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ వేసిన గుంకడి అక్కడే ఉంది. రాజ్యాధికారంలో లేవు, మనకే పదవులు లేవు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఈ మధ్య కాలంలో ఎంతో కొంత కొంచెం గుర్తించి రాజ్యాధికారంలో సర్పంచులు ఉన్నప్పటికీ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉండడం వల్ల పదవులు మాత్రం సర్పంచ్ పదవులు వాళ్ళకే ఉన్నాయి. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఎంతో కొంత వాడబజలు ఉన్నారు నాయన, వీళ్ళ ఓట్లు మనకు ఎంతో అవసరం అనేసి ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో కూడా ఉప సర్పంచులుగా మన వాడబజలకు అవకాశం కల్పించడం జరిగింది.
శుభపరిణామే, సంతోషిద్దాం, అందరితోటి వదిలేద్దాం అంటే కాదు కదా. మరి ఏ గ్రామ పంచాయతీలు చూసినప్పటికీ ఇక్కడ ఒక రెండు వందల ఇళ్ళు ఉన్నాయి, ఒక ఆరు వందల ఐదు ఆరు వందల ఓట్లు ఉన్నాయి. ఓటు పరంగా మనల్ని వాడుకుంటారే తప్ప, తమ్ముడు బీసీ బంధు గురించి చెప్పినట్టుగా గత ప్రభుత్వం బీసీ బంధు పెట్టింది. ఎవరికి ఇచ్చిందా అంటే వాడబలిజలం. వాడబలిజ ఏ గ్రూప్లో మనం ఉన్నాం, ఏలో మూడో రెండో మూడో కులమే మంది, అంటే కింది స్థాయిలో అనగారిన వర్గాలలో మన కులం ఉంది. మరి అందులో చేత లేదు. చేత లేదంటే కారణం కూడా ప్రభుత్వాలది సగం తప్పు ఉంటే మన తప్పు కూడా సగం ఉందనేది నా ఆలోచన. ఎందుకంటే వాడబలిజలో మనం ఇక్కడ మీటింగ్లు పెట్టుకుంటాం, ఇక్కడ మనం మనకు మనం మాట్లాడుకుంటాం తప్ప రాష్ట్ర ప్రభుత్వాల దృష్టిలో లేవు. లేవంటే ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వాల దృష్టిలో ఎవరున్నారండి? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఊరుకు రెండు మూడు ఉన్నటువంటి మన ఆ బీసీ బంధులో ఎవరిని చేర్చిందంటే సాకలి, మంగలి, వడ్డెర, కుమ్మరి, కమ్మర తప్ప వాడబలిజ లెక్కలు లేరు. ఆదాయం ఎవరితో వచ్చిందంటే మన సోదరి సోదరు మనల్ని అందరూ కూడా ఏం చేసిన వాళ్ళు అప్లికేషన్లు పట్టుకుని బీసీ బంధు అంటే బలోమని మీ సేవల దగ్గర పోయి అప్లై చేయడం జరిగింది. ఒక్కొక్క అప్లికేషన్కు నూట యాభై రూపాయలు, వంద రూపాయలు ఆ రోజు పని పోయింది. అంత అంత జరిగినప్పటికీ ఏ ఒక్క వాడబలిజకు కూడా వచ్చే పరిస్థితి లేదు. రాలేదంటే కారణం ఏంటి? మనం వెనకబడదనమే, మనం వెనకబడి ఉన్నాం, మన రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో లేము. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండల స్థాయో లేకపోతే జిల్లా స్థాయి వరకే ఉన్నాం తప్ప రాష్ట్ర స్థాయిలో లేము. ఇదే వాడబలిజలను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవాళ ఒక ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ, గత ప్రభుత్వంలో మన మత్స్యకారుడే మంత్రిగా ఉన్నాడు, ఈ ప్రభుత్వంలో కూడా మత్స్యకారుడు మంత్రి మంత్రిగా ఉన్నాడు. ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకు కూడా అవకాశం వచ్చింది. సరే, ఈ ప్రాంతంలో మనకు అలాంటి అవకాశాలు లేవు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది కాబట్టి. కానీ కనీసం మమ్మల్ని వాడబలిజల్ని గుర్తించండి అయ్యా, రాజ్యాధికారంలో మాకు హక్కులు కల్పించండి అయ్యా అని రాష్ట్ర ప్రభుత్వాలని మనం అడగాల్సిన అవసరం ఉంది. అడగాలంటే ఏం చేయాలి? దీనికి ఒక ఆలోచన ఉంది. రాష్ట్ర అధ్యక్షుని అంటే ఉతికినే అవ్వలేదు. కొంతమంది సోదరులు ఏమంటారంటే ఇక రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ దీనికి ఏదో రాజకీయ పార్టీ పైన డబ్బులు వచ్చేస్తాయి, దోషేస్తాడు, తాగేస్తాడు. ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రు. ముందుకు ముగ్గురు పంపిస్తే వెనక్కి ఏడుగురు లాగే పరిస్థితి. మన ఓడోళ్ళలో ఎట్లుంటుందంటే నా తెల్ల చొక్క నేను వేసుకోవచ్చు, రఘు పాయింట్ వేసుకోవద్దు, షార్ట్ వేసుకొని రావాలి ఉదాహరణ, అట్లుంటుంది అన్నట్టు. అట్లాంటిది మర్చిపోండి. ఇంకా మనం డెవలప్ అవ్వాలా. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా సరైన స్వతంత్రం మన వాడబలిజలకు రాలే. అది గుర్తించాలి. ఎవరికి వాళ్ళే మనం ఎందుకులే మనకు అనుకుంటే ఇక్కడే ఉంటాం. ఎంతో కొంత బిజీగా ఉన్నప్పటికీ మా వ్యాపారాలు మాకున్నాయి, మా వ్యవహారాలు మాకున్నాయి. ఆయన ఉన్నప్పటికీ కూడా కులం కోసం నెలకు ముప్పై రోజులు ఉన్నప్పటికీ ఇరవై రోజులు కేటా కులం కోసం కేటాయించి పది రోజులు వ్యాపారం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అలాంటి టైంలో కొంచెం ప్రోత్సహించండి, మీ సహాయ సహకారాలు కావాలి. అందరం కలిసి దీన్ని ముందుకు తీసుకుపోదాం. రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి మనకు హక్కులు ఏం కావాలో ఇంత సాధించుకునే వరకు మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందా లేదా?